ఏమంటారా?
కోర్టులో పెట్టేస్తాం, మీరు మీ డిపాజిట్ కోర్టులో పెట్టేస్తాం, మీరు తీసుకోండి లేకపోతే ఏమైనా చేసుకోండి అని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ల్యాండ్ అక్విజిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళు చెప్తున్నారు మేడం. ఇప్పుడు మేము చాలా భయాందోళన ఉన్నారు మేడం ఆ విలేజెస్ మొత్తం.
ఇక్కడ 14 ఎకరాలు అడుగుతున్నారు, మళ్ళీ సపరేట్ 46,
46 acres madam. 46 ఎకరాలు మేడం.
42, 42 acres.
42 ఎకరాలు.
42 ఎకరాలు.
నిరంజన్ అన్న 42?
42.
ఓకే, ఇక్కడే ఉంటున్నావు కపిల్?
అవును,
ఒకసారి ముందుకెళ్దాం. ఎక్కడ ఇంజనీరింగ్ చేసినావు బేటా?
నేను ఏఎన్యూ మేడం, ఆచార్య నాగార్జున.
ఏఎన్యు. అచ్చా అచ్చా.
మా విలేజెస్ మేడం
ఎప్పుడు ఇంత ఫ్లో ఉంటుందా? డిండి డిండి ఎప్పుడు ఇంత ఉంటుందా ఫ్లో?
ఉంటుంది మొన్న తగ్గింది ఘోరంగా
కొంచెం నిన్న వర్షం పడిందా రాత్రి?
నిన్న అయితే మరి ఘోరం మేడం.
అదే చూస్తున్నా బాగా ఫ్లో ఉంది ఏందని చూస్తున్నా.
వరి అవును మేడం, నిన్న అయితే వరి
మొత్తం మునిగిపోయింది.
ఆహా,
రెండు తండలు మునిగిపోయినాయి.
ఏమన్నా ఇచ్చిండ్రా మొన్న మునిగినందుకు కాంపన్సేషన్?
ఏం లేదు మేడం.
ఏం లేదా?
వాళ్ళు వచ్చిన మేడం, వాళ్ళు వచ్చి కూడా ఏరోప్లేన్లోకి వెళ్ళి
రైస్ ఇచ్చిరా?
అది కూడా కంట్రోల్ మీద ఇచ్చారు మేడం.
కంట్రోల్ బియ్యం
ఎమ్మెల్యే వచ్చి కంట్రోల్ తెచ్చిపోయాడు, అది కూడా పడేసి మా బియ్యం తినలేక మొత్తం నీళ్ళు నానిపోయినాయి.
అంతే. అయ్యో అయ్యో,
ఒక్క మేడం, మాకైతే ఎవ్వరు లేరు మేడం.
అంతేనా? అతను ఎవరు రాలేదా?
మేడం ఒక్కసారి అటు చూడండి మేడం, ఒకసారి అటు నష్టపరిహారం అటు పోయిన వాళ్ళు ఏ అధికారి కూడా రాలేదు మేడం.
చేయబెట్టండి. అదే చూద్దాం, ఆడికి పోయి చూద్దాం. ఆడికి పోతే మొత్తం ఉంటుంది, రెండు వస్తాయి. అక్కడ పోతే ఆ
మాకు 20 నుంచి 30 మోటార్లు పోయినాయి ఇక్కడ.
30 మోటార్లు పోయినాయి. ఇట్లా పక్క పొంట వేసుకున్నారా?
పక్కన పోండి, అన్ని తెగిపోయినాయి మేడం.
ఎన్ని రోజులైంది? 4 ఏళ్ళు అయిందా మొదలుపెట్టి?
తీసుకోవాలి మేడం మా విలేజ్కి అయితే.
డెఫినెట్లీ అందుకే వచ్చిన.
ప్రాజెక్ట్ పిఎం మేడం ప్రమాణం పిల్లల మీద ప్రమాణం చేసి అమ్మవారి గుడి మీద కొబ్బరికాయ కొట్టి
అవును మేడం, ఇక్కడ ఉన్న వాళ్ళు
ఇంకోటి చాలా భయంకరం తర్వాత చెప్తా మేడం.
R&R package ఇస్తామని చెప్పేసి మాకు సిపేజ్లో మా తండకు ఇప్పుడు దాకా ఏది లేదు మేడం.
అకానికి భయంకరంగా ఉంది. తర్వాత ఒక రోజు చెప్తా మీకు మాట్లాడి.
ఇదా?
బ్లాస్ట్ చేసినప్పుడు రాళ్ళు పడ్డాయి మేడం ఊర్లలో.
అయ్యో, మెల్ల మెల్ల
అక్కడికి వెళ్ళి మేడం,
మెల్ల మెల్ల మెల్ల, స్లో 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 స్లో.
అందరూ వద్దు మేడం, అందరూ
అందరొద్దు, అందరొద్దు, మీరు ఆగండి, వీళ్ళని ఆపేయండి, అక్కడ రావాలి మీరందరూ.
ఇక్కడికి వెళ్ళి క్లారిటీ ఉంటుంది మేడం.
ఇక్కడికి వెళ్ళి బాగుంటుందా?
ఇటు చూడొచ్చు, అటు చూడొచ్చు మేడం. మేడం ఇక్కడికి వెళ్ళి వరి పొలాలు మేడం.
అన్ని మోటార్లు పోయినాయి మేడం.
ఎక్కడికి వెళ్ళి ఈ వరి పొలాలు?
ఇక్కడికి వెళ్ళి మేడం ఆ కంప సెట్ ఉంది చూడండి మేడం.
అక్కడ ఎక్కడ దాకా
ఇగో మేడం
ఇక్కడ దాకా.
చెప్తా మేడం. మేడం ఇక్కడ నుంచి మేడం టోటల్గా బిలో ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి మొత్తం చూసుకుంటే మేడం దాదాపుగా ఒక ఇక్కడ నుంచి స్టేట్ నుంచి ఒక 5 నుంచి 6 ఎకరాలు టోటల్ కొట్టుకుపోయింది.
ఇది కనబడుతుంది కదా మొత్తం.
ఇక్కడ నుంచి మొత్తం మొత్తం స్టేట్
అవును, అక్కడ దాకా పోయిందా?
ఈ పెద్ద వాగు పోతుంది మేడం.
మొత్తం మొత్తం సాగర్లో మా పొలం మొత్తం ఇక్కడ నుంచి ఎర్జీ నుంచి ఉంది మేడం.
సాగర్లో కలుస్తుంది మేడం, సాగర్ కొట్టు.
మా పొలం
కృష్ణాలో కలుస్తుంది ముందు పోయి
ఇది పోయా?
ఇక్కడ నుంచి ఈ ఎర్జీ నుంచి పొలం ఉంటే నిన్న బిఫోర్ ఈ వాగుకి కొట్టుకుపోయింది మేడం. అసలు
ఈ వాగు నీళ్ళు పోయేది మొత్తం చిలకలే మేడం.
ఇక్కడ వాటర్ వస్తే తుఫాన్ లెక్క వస్తుంది మేడం.
ఈ నీళ్ళు పోయేది మొత్తం
మన శ్రీశైలం డ్యామ్ తుఫాన్ లెక్క వస్తుంది మేడం. అందరూ భయాందోళన ఊరు వాళ్ళు మొత్తం
మోటార్ చూడండి మేడం, పైపులు ఎట్లున్నాయి కింద.
అదే
మొత్తం
చాలా ఘోరంగా మేడం.
ఫోన్ పని చేయి, ఫోన్ పని చేయి.
అలలు కొట్టి కొట్టి మేడం, అలలు కొట్టి కొట్టి పైపులు, మోటార్లు, షాటర్లు అన్ని పోయినాయి మేడం.
మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి మేడం.
ఇవా
ఇక్కడ మనం
ఇప్పుడు దాకా ఒక అధికారి రాలే మేడం ఇక్కడ.
అక్కడ పైప్ వేసుకున్నారు అవేనా అన్ని?
అవును మేడం,
అదే మేడం, అందరు ఇంకా పార్తల కోసం అందరు
అందరు వేసుకుంటారు కదా.
ఇప్పుడు దాకా ఒక అధికారి రాలే, ఏమైనా వాళ్ళు పంచాయత్ సెక్రటరీ కూడా రాలే మేడం మా దగ్గర.
కొట్టుకొని పోయినాయి మేడం. దానికి ఎవరు పట్టించుకున్నారు?
అవునంట కదా.
అవును మేడం, డబ్బు సాటు కొట్టేస్తే వాళ్ళు మా మల్టీ వర్కర్ దగ్గరకు వెళ్ళిపోయింది. ఎట్లా కొడతావు నువ్వు, ఏం చేస్తావు అని వాళ్ళు అట్లా.
అచ్చా అచ్చా, అవునవును. మెల్లగా మెల్లగా పక్కకి రండి, జాగ్రత్త. ఇటా రండి,
ఇక్కడ మొత్తం కనిపిస్తారు.
మెల్లగా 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 దూరం.
అటు పోకండి, అటు పోకండి, అటు పోకండి, అటు పోకండి.
ఒక నిమిషం, బాగుండు కాదు జరు. ప్రెస్ వాళ్ళు బాగున్నారని చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తురా అన్న. నిరంజన్ అన్న, ఏం సంగతి? ఇటు రమ్మన్నారు ఎందుకు?
అందరు పోకురు.
ఏంటేంటి?
ఇది గేట్లు మేడం.
ఇవి గేట్స్ ప్లేసెస్ మేడం.
ఒక్క నిమిషం, చేయి నేను చెప్తాను.
అవును, ఇంకా పెట్టలే కదా, ఒక్క గేట్ కూడా పెట్టలే కదా.
కాదు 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 మేడం, 7 గేట్లు మేడం ఇది.
ఏ పెట్టలే మేడం,
అయితే చెప్తాను 7.
ఇటు కావు, అది మొత్తం 18 గేట్స్ ఇవి.
అవును, 18 గేట్.
7 ఇవి ఏడే అయినాయి మేడం.
ఈ 7, ఈ 7 అయినాయి, 7 గేట్లు
ఇవి గేట్లు, అవి మొత్తం ఇక అక్కడనే ఆపేసారు.
ఆపేసి అది
మొత్తం 17 గేట్లు మేడం.
17
17 గేట్లలో అక్కడ 2 గేట్ల వరకు గ్యాప్ ఆపారు.
17 7
ఇది మొత్తం ఖాళీ.
గ్యాప్ ఆపిరండి.
ఇక్కడ నుంచి స్టోరేజ్ ఈ విధంగా చేసారు. అది మొత్తం అట్నే ఉంది. ఆ దాంట్లో ఇంకా పట్టకనే వాటర్ ఫ్లో అయ్యి ఆ ఊరు మునిగిపోయింది. మర్లపాడు ఊరు
వెనకకు దన్నింది అన్నట్టు.
ఆ వెనుక బ్యాక్ స్టోరేజ్
ఇప్పుడు ఈ స్ట్రీమ్ కాకుండా అట్లా మొత్తం వచ్చింది ఆ వరద, మళ్ళీ మొత్తం వెనకకు దన్నింది,
మొత్తం ఫ్లో వచ్చింది మొత్తం బ్యాక్.
మొత్తం అంటే ఇప్పుడు సముద్రంలో ఎట్లుంటుంది
మొత్తం బ్యాక్ దన్నింది, తంతే అది పోయింది. అది అదే అదే. ఇప్పుడు అక్కడ 5 గేట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
కంప్లీట్ కాలే కానీ అడ్డం ఉన్నాయి.
అక్కడ ఉంటే బాగుంటుంది.
వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తున్నా.
నేను ఇక్కడ
జాగ్రత్త బ్రదర్, ఇటు వచ్చి
లింగమన్న జాగ్రత్త.
జరగండి అందరూ, ఇటు జరగండి.
దిగుతావా బిట్టు?
ఇటు జాగ్రత్త.